నేను ఈ చిన్న చిన్న వానరులతో యుద్ధం చేయడానికి ఇక మనస్కరించట్లేదు. నాకు తగిన వ్యక్తి నాతో యుద్ధం చెయ్యగలను అనుకున్నవాడు ఎవరైనా ఉంటే నాకు ఎదురుగుండా వస్తే వారితో నేను యుద్ధం చేస్తానన్నాడంటే ఆయన దృష్టిలో రాముడు రావాలి అని. రాముడు వచ్చి తనతో యుద్ధం చెయ్యాలి, రాముడు తప్ప తనతో యుద్ధం చెయ్యడానికి సరి అయినటువంటి జోదు లేడు అని ఆయన ఉద్దేశ్యం. అందుకని ఆయన కేవలంగా నాతో సమానుడైన వాడు వస్తే యుద్ధం చేస్తానన్నాడు. రాముడి వరకు ఎందుకు నీతో యుద్ధం చేయడానికి, నేను వస్తానని లక్ష్మణస్వామి వచ్చారు. నువ్వు బాలుడివి, ఇంకా నీకు తగినంత ఆ యుద్ధ కౌశలం తెలియదు, కాబట్టి నాతో యుద్ధం చేయలేవు, రాముణ్ణి పంపమన్నాడు. అక్కర్లేదు, నాకు నిన్ను చంపడానికి కావలసినంత పాండిత్యం ఉంది, కాబట్టి దాని కొరకు రాముడు రావక్కర్లేదు, నేను వచ్చాను చాలు, నీ పాలిట యమకింకరుణ్ణి, కాబట్టి మనం యుద్ధం చేద్దామన్నారు. అన్న తర్వాత లక్ష్మణస్వామి ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆయన తక్కువ సమర్థత ఉన్నవాడు కాదు, కాబట్టి అతికాయుడు సౌరాస్త్రాన్ని ప్రయోగించి ఆగ్నేయాస్త్రాన్ని నిగ్రహించాడు. లక్ష్మణుడు ఐంద్రాస్త్రాన్ని ప్రయోగించాడు, ఆయన త్వాష్టాస్త్రాన్ని ప్రయోగించాడు. అట్లాగే లక్ష్మణుడు వాయువ్యాస్త్రాన్ని ప్రయోగించాడు, అతికాయుడు యామ్యాస్త్రాన్ని ప్రయోగించాడు. తదనంతరం లక్ష్మణుడు ఒక వాడి అయిన బాణాన్ని ప్రయోగించి ఆ అతికాయుని యొక్క ధ్వజాన్ని, నాలుగు గుర్రాల్ని, సారథిని పడ కూడా పడగొట్టారు. పడగొట్టిన తర్వాత వాయుదేవుడు వచ్చి లక్ష్మణస్వామితో మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఈ అతికాయుడు బ్రహ్మగారి చేత ప్రసాదింపబడిన దివ్యమైన కవచాన్ని ధరించి ఉన్నాడు, కాబట్టి నువ్వు ఎన్ని అస్త్రములు ప్రయోగించినా దానిని భేదించడం సాధ్యం కాదు, అది బ్రహ్మదత్తం. ఆ కవచమును భేదించనంతసేపు అతికాయుడికి మరణం రాదు, అందుచేతనే ఆయన అంత గర్వంగా ఉన్నాడు. కాబట్టి నువ్వు బ్రహ్మాస్త్ర ప్రయోగం చేస్తేనే అతికాయుడు మరణిస్తాడని చెప్పాడు. వెంటనే ఆ లక్ష్మణస్వామి బ్రహ్మాస్త్రాన్ని ధనస్సు మీద అభిమంత్రించారు. బ్రహ్మాస్త్రం యొక్క గౌరవం గురించి, బ్రహ్మాస్త్రం యొక్క విలువ గురించి మీకు నేను ఇత పూర్వం చెప్పాను. అట్లా ఆ బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రిస్తే సృష్టి అంతా కూడా తలకిందులైపోతుంది, సముద్రములు కూడా గూర్నిల్లుతాయి, పర్వతములు కూడా క్షోభిస్తాయి, సృష్టి అంతా కూడా తలక్రిందులవుతుంది అని చెప్పాను. అంత భయంకరమైనటువంటి బ్రహ్మాస్త్రాన్ని లక్ష్మణస్వామి అభిమంత్రించగానే సృష్టి అంతా అల్లకల్లోలం అయిపోయింది. అటువంటి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు లక్ష్మణుడని తెలుసుకున్న అతికాయుడు శక్తి అన్న ఆయుధాన్ని, వృష్టి, గద, కుఠారము, శూలాలు, బాణాలు ఎన్నిటినో ప్రయోగించి బ్రహ్మాస్త్రాన్ని నిరోధించడానికి ప్రయత్నించాడు. కానీ బ్రహ్మాస్త్ర గౌరవం బ్రహ్మాస్త్ర గౌరవమే. బ్రహ్మాస్త్రం ఒకసారి ప్రయోగించిన తరువాత ప్రయోజనాన్ని నెరవేర్చుకోకుండా ఉండదు. కాబట్టి అది ఆ అతికాయుని యొక్క శిరస్సుని ఖండించింది. ఖండించిన తరువాత అతికాయుడు కూడా పడిపోయాడు.